వస్సలాతు వస్సలాం అలా రసూలిల్లాహిల్ కరీం, అమ్మా బాద్. ఫౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వ సృష్టికర్త, నిఖిల జగతికి యజమాని, పోషకుడు మరియు మానవుల యొక్క ఆరాధనలకు అర్హుడైనటువంటి సర్వసృష్టికర్త అయిన దైవం యొక్క శుభనామముతో ప్రారంభిస్తున్నాను. గౌరవనీయులైనటువంటి మన చేగొమ్ము గ్రామానికి చెందినటువంటి అతిథిగా విచ్చేసి మన యొక్క ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ కూడా కుల మతాలకు అతీతంగా ఈరోజు ఈ గ్రామంలో ఏర్పాటు చేయబడినటువంటి మసీదు యొక్క ప్రారంభోత్సవానికి మీరందరూ కూడా విచ్చేయటం అనేది మాకెంతో సంతోషదాయకమైనటువంటి విషయము. అయితే ఇక్కడ ముఖ్యంగా ఒక విషయాన్ని మీకు పరిచయం చేస్తున్నానండి, జ్ఞాపకం చేస్తున్నాను. సర్వసాధారణంగా ఒక ఇంట్లో శుభకార్యం జరిగిందనుకోండి, నా ఇంట్లో జరిగిందనుకోండి, నాకు నా రక్త సంబంధికులకి సంతోషం ఎక్కువగా ఉంటుంది. కానీ ఈరోజు మనం ఇక్కడ హాజరైనటువంటి సందర్భాన్ని చూడండి. సాధారణంగా మీరు ఏమనుకుని వచ్చారు? సాహిబుల యొక్క మసీదు ఓపెనింగ్ అవుతుంది, మమ్మల్ని పిలిచారని వచ్చారు. అయితే ఇప్పుడు మన అందరం కూడా కుల మతాలకు అతీతంగా ఈ యొక్క గృహ యొక్క ప్రారంభోత్సవానికి వచ్చాము చూసారా. దీనిని తెలుగులో ఏమంటారు తెలుసా అండి? ఏకేశ్వరోపాసన ఆరాధన ఆలయము. ఎవరైతే మనల్ని పుట్టించాడో, మన కోసం ఈ సృష్టిని సృష్టించారో, ఆ సృష్టికర్తను ఆ పైవాడి యొక్క ఆరాధనను చేసేటటువంటి గృహ యొక్క ప్రారంభోత్సవానికి వచ్చాము. ఇంకా సంతోషదాయకమైనటువంటి విషయం ఏమిటంటే, మన మా సర్పంచ్ గారు హాజరయ్యి స్వయంగా ఆయన యొక్క చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించటం అనేది ఇది మత సామరస్యానికి చిహ్నము. ఎందుకంటే ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను, గమనించండి. చాలామంది స్పీచ్ల్లో మనం వింటూ ఉంటారు, హిందూగా నేను గర్విస్తున్నాను అని ప్రసంగం మొదలుపెట్టేవాళ్ళు ఉన్నారండి. క్రైస్తవుడుగా గర్విస్తున్నాను అని ప్రసంగం మొదలుపెట్టేవాళ్ళు ఉంటారు. ముస్లింగా గర్విస్తున్నాను అని ప్రసంగం మొదలుపెట్టేవాళ్ళు ఉంటారు. మీరు వింటూ ఉంటారు, చూస్తూ ఉంటారు. కానీ ఈరోజు నేను ఇక్కడ నుంచున్నటువంటి ప్లేసులో ఉండి చెప్తున్నాను, నేను భారతీయుడుగా ఎవరు ఎవరికండి? నేను ఒక భారతీయుడిగా గౌరవ గర్వంగా ఉన్నాను. ఎందుకో తెలుసా? మన అందరము కూడా కుల మతాలకు అతీతంగా హాజరయ్యి నేను భారతీయుణ్ణి, మనమందరము భారతీయులము అనేటటువంటి ఐక్యతతో హాజరయ్యాము చూసారా? ఇలా చెప్పగలిగినటువంటి వాళ్ళే అసలైనటువంటి మన రాజ్యాంగాన్ని గౌరవించేటటువంటి వ్యక్తులు. ఎవరి కులాన్ని వాళ్ళు గౌరవించుకుంటారో అది వేరే విషయం అండి. మనందరూ ఇలా కలిసి ఉన్నప్పుడు మన రాజ్యాంగం మనకిచ్చినటువంటి స్వాతంత్రము, మనకిచ్చినటువంటి స్వేచ్ఛ. చూడండి, ఒకవేళ నేను అరబ్బీలో పుట్టాను అనుకోండి, సౌదీలో పుట్టాను అనుకోండి, ఖురాన్ గ్రంథం ఒకటే చెప్పుకోవాలి. అమెరికాలో పుట్టామనుకోండి, బైబిల్ ఒకటే చెప్పుకోవాల్సి ఉంటుంది. కానీ నా భారతదేశము, మన భారతదేశము మనకిచ్చినటువంటి కానుక ఏమిటో తెలుసా? ప్రపంచంలో ఉండేటటువంటి ఆధ్యాత్మిక సంపద మొత్తం కూడా ఇక్కడ దొరుకుతుంది. ఇక్కడ నేను భగవద్గీత నుంచి మాట్లాడగలను, బైబిల్ గురించి మాట్లాడగలను, ఖురాన్ గురించి కూడా మాట్లాడగలను. అలాంటి ఘనత పుణ్యభూమి అయినటువంటి ఈ భారతదేశం నాకు ఇచ్చింది. అందుకే నేను భారతీయుడుగా గర్విస్తున్నాను. ఇది మన మధ్యన ప్రేమను పెంచేటటువంటి ప్రేమైక వాతావరణానికి ఒక చక్కటి సద్ అవకాశము. అయితే ఈరోజు మీ ముందు భగవద్గీత నుంచి, బైబిల్ నుంచి, ఖురాన్ నుంచి కొన్ని నిమిషాలు చెబుతాను. మీరందరూ కూడా మీ సమయాన్ని కేటాయించి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఎందుకంటే గృహంలోకి ఎందుకు వచ్చామనే విషయం అర్థమైపోయింది కాబట్టి కొద్దిగా ఒక్కడుగు ముందుకు వచ్చేయండి, ఒక్కడుగు ముందుకు వచ్చేయండి, వెనకాల వచ్చేటికి ఇబ్బంది అవుతుంది. ఒక్కడుగు ముందు జరిగిపోండి, మన కాన్సెప్ట్కి ఇలా వెళ్ళిపోదాం. ఓకేనండి. చూడండి, గృహము గురించి అర్థమైంది కదండి, ఏకేశ్వరోపాసన గృహం అన్నాము. ఇప్పుడు దేవుడి గురించి ఒక సమస్య ఉంది. ఎందుకంటే మనలో అన్ని విభేదాల కంటే కూడా అన్ని విషయాల్లో కలిసి ఉంటాం, దేవుని విషయాల్లో కలిసి ఉండలేకపోతున్నాం. మా దేవుడు అంటే మా దేవుడు, మీ దేవుడు అంటే మీ దేవుడు, ఇలా రకరకాలుగా ఉన్నాయి. వాస్తవానికి అలా ఉందా ధర్మశాస్త్రంలో అని అంటే ధర్మశాస్త్ర పరంగా అలా లేదు, కానీ మనం విభజించుకున్న దాని ప్రకారంగా ఉంటే ఉండవచ్చు. కానీ మన ధర్మశాస్త్రాల భగవంతుని ఎవరో ఏమిటో ఎలా పరిచయం చేస్తున్నాయో అనేటటువంటి విషయాన్ని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఏ భగవంతుడని తెలుగులో మనం అంటున్నాము, యెహోవాని హిబ్రూ భాషలో పిలుస్తారు, ఆయన్నే అరబ్బీ భాషలో అల్లాహ్ అని పిలుస్తారు. దీని గురించి మీకు ఖురాన్, భగవద్గీత, బైబిల్, ఖురాన్ శాస్త్రాల నుంచి చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను. దేవుళ్ళు ఎంతమంది అండి? ఒక్కడే. అందరూ ఒక్కడే అన్నాం. కానీ తెమలందేంటి? ఆ ఒక్కడెవరో అర్థం అవట్లేదు.
కాబట్టి ఆ ఒక్కడెవరు అనేది నేనో మీరో చెప్పకూడదు. ఇప్పుడు రెండు రెండు ఎంత అన్నానండి, ఎంతమంది చెప్తారు జవాబు? చెప్తారు. నాలుగు నాలుగు ఎంత అండి? ఐదు ఐదులు ఎంత అండి? ఆరు ఆరులు ఎంత? ఎవరన్నా తేడా చెప్పారా? ఇప్పుడు రెండు రెండు ఐదు ఐదులు నాలుగు నాలుగు కరెక్ట్గా చెప్పడానికి గల కారణము మనం హిందూ ముస్లింలుగా ఐక్యంగా ఉన్నాము అనే దానికి చిహ్నమా అది? లేదా మనందరము కూడా ఒక శాస్త్రం ప్రకారంగా ఫాలో అవుతున్న దానికి చిహ్నమా? గణిత శాస్త్రం ప్రకారంగా మనం ఫాలో అవుతున్నాం కాబట్టి నాలుగు నాలుగు పదహారు అన్న ఆరు ఆరులు ముప్పై ఆరు అన్న విభేదాలు లేవు. ఒక్కడే దేవుడు అంటే విభేదాలు ఎందుకు వస్తున్నాయి? అక్కడ మన శాస్త్రాన్ని ఫాలో అవటం లేదు, ఇక్కడ మన శాస్త్రాన్ని ఫాలో అయ్యాం కాబట్టి విభేదం లేదు. అలాగే ఇప్పుడు శాస్త్ర ప్రకారంగా మనం ఫాలో అయిపోయి అనుకోండి, దేవుడు కూడా విభేదం ఉండడు. దానిని ఇప్పుడు ఆ ఒక్క దేవుడు ఎవరనేది వేదమంత్రం ద్వారా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. నా ద్వితీయో తృతీయో చతుర్థ నా పుచ్యతే, నా పంచమో షష్ఠ సప్తమో నా పుచ్యతే, నా అష్టమో నా నవమో దశమో నా పుచ్యతే, తమిదం నిగతం సహం స ఏష ఏక వృద్ధు ఏక ఏవం. ఇది ఉపనిషత్తు యొక్క మంత్రము, వేద మంత్రము. ఇందులో దేవుడు ఏమంటున్నాడు? నా ద్వితీయో, నా అంటే ముస్లింలు అంటారు కదా నహి అని, సంస్కృత భాషలో నా అంటే లేదు కాదు అనండి. నా ద్వితీయో దేవుళ్ళు ఇద్దరు కారు, ముగ్గురు కాదు, నలుగురు కాదు, ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది మంది కూడా కాదు. మరి ఎంతమంది? తమిదం నిగతం సహం స ఏష ఏక వృద్ధు ఏక ఏవ. ఆయన నిజానికి ఒక్కడు, ఒకే ఒక్కడై ఉన్నాడు. ఎంతమంది అండి దేవుళ్ళు? ఒకే ఒక్కడై ఉన్నాడు. దీనిని యేసుక్రీస్తు వారు బైబిల్ గ్రంథంలో ఏం చెప్తున్నారు? ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువు అద్వితీయుడు. ద్వితీయము అంటే రెండు, అద్వితీయం అంటే ముగ్గురనా, నలుగురనా, ముక్కోటనా? కాదు, ఒకే ఒక్కడు. వేదమంత్రం ఏదైతే చెప్పిందో అదే యేసుక్రీస్తు వారు చెప్పారు, దేవుడు అనేవాడు ఒకే ఒక్కడు అని. అదే విషయాన్ని ఖురాన్ గ్రంథంలో నూట పన్నెండవ అధ్యాయం మూడవ వాక్యంలో చెప్పబడుతుంది, ఒకటో వాక్యంలో చెప్పబడుతుంది. కుల్ హు అల్లాహు అహద్, చెప్పేయండి ఆ అల్లాహు అద్వితీయుడు.